ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు శిలువ మీద నుంచి పలికినటువంటి ఐదవ మాట గురించి విందాము. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనంలో మనము ఈ మాట చదువుతాం. నేను దప్పిగొనుచున్నాను అనేటువంటి మాట ఐదవ మాటగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే ఇదివరకు మనం చెప్పుకున్నటువంటి రీతిగానే యేసు ప్రభు వారి యొక్క జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మరి ప్రవచనాలు నెరవేర్పుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే కీర్తన గ్రంథంలో 69వ కీర్తన చూడండి దయచేసి. కీర్తన గ్రంథం 69వ కీర్తన 21వ వచనంలో ఈ మాట ఉంటుంది అన్నమాట. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఈ మాటలు నెరవేరుట కొరకు మరి ఇలా జరుగుతూ ఉంటున్నది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రవచనాల నెరవేర్పుగా చూస్తాం. ఆ మాటకు వస్తే ఓల్డ్ టెస్టిమెంట్ విషయం అంతా కూడా న్యూ టెస్టిమెంట్లో నెరవేరు. ఓల్డ్ టెస్టిమెంట్ ప్రవచనం అయితే న్యూ టెస్టిమెంట్ నెరవేర్పుగా చూస్తాం. అదేవిధంగా యేసుక్రీస్తు జీవితంలో కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. 22వ కీర్తనలో కూడా 15వ వచనంలో ఈ మాట ఉంటుంది. ఏంటంటే, నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయను, నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది అని అంటాడు. సో దప్పికొనుచున్నాను ఈ మాట మనం చూస్తూ ఉంటున్నప్పుడు వాస్తవానికి ఆయన మరి దేవుని కుమారుడు కదా, దేవుడు కదా, మరి ఆయనకి దప్పికొనటం ఏంటి అని మనం అక్కడ ఆ విధంగా తలంచవచ్చు మనం. కానీ యేసుక్రీస్తు వారు సంపూర్ణమైనటువంటి దేవుడు, సంపూర్ణమైనటువంటి మానవుడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నప్పుడు సంపూర్ణమైనటువంటి దేవుడిగాను సంపూర్ణమైన మానవునిగాను ఉన్నాడు. అందుకనే ఆయన ఒక అసమానమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి దేవుడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మరి ఆయన అద్భుత కార్యాలు చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన సంపూర్ణమైన దేవుడు అనేది అర్థమవుతుంది. ఆయన అనేక సమయాలలో మరి ఒక శరీరంలో ఉన్నటువంటి మానవునిగా, శరీరంలో ఉన్నటువంటి మానవుడు ఏ విధంగా ఫీల్ అవుతూ ఉంటాడో అవన్నీ కూడా తాను చూస్తాం మనం తన జీవితంలో జరిగినట్టు. అందుకనే ఆయనకి శరీరం ఉన్నది, మనస్సు ఉన్నది, ఆత్మ ఉన్నది అనేటువంటిది మర్చిపోకూడదు మనం. అనగా మామూలుగా మానవునికి ఈ యొక్క హ్యూమన్ బాడీకి శరీరం ఉంటుంది, ఆత్మ ఉంటుంది, మనస్సు కూడా ఉంటుంది అనేటువంటిది అర్థం చేసుకోవాలి. అయితే యేసుప్రభు వారు అది 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఆయన పరిచర్య ప్రారంభించే ముందు ఆయన మరి సాతానుడితో శోధింపబడినట్టు చూస్తాం. అప్పుడు ఆయనకు ఆకలి వేసినట్టు చూస్తాం. అందుకనే దుష్టుడు ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను ఆయన్ని అని ఆయన్ని శోధించినట్టు చూస్తాం. తర్వాత ఆయన మరి ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఆయనకు దప్పిక వేసింది అనేది కూడా మనం గమనిస్తాం. సో మరి ఫుల్లీ మ్యాన్ అంటే ఆయన సంపూర్ణమైన మానవుడు అని చెప్పడానికి చాలా ఆధారాలు ఉన్నాయి మనకి. హెబ్రీ పత్రికలో మనం చూసినప్పుడు 2వ అధ్యాయం 14వ వచనంలో అంటాడు, ఆయన మరి శరీరము రక్తము కలిగినటువంటి వాడుగా ఉన్నట్టు ఆ యొక్క వచనం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అదే అధ్యాయంలో 2వ అధ్యాయంలోనే 18వ వచనం, హెబ్రీ 2:18లో మరి ఆయన శోధింపబడినట్టు చూస్తాం. శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు అని. తర్వాత మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనంలో ఆయనకు ఆకలి కొన్నట్టు చూసాం. తర్వాత యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనంలో ఆయనకు దాహం వేసినట్టు కూడా చూస్తాం. తర్వాత మత్తయి సువార్త 8వ అధ్యాయం 24వ వచనంలో ఆయన నిద్రించినట్టు చూస్తాం. తర్వాత యోహాను సువార్త 11వ అధ్యాయం 35వ వచనంలో ఆయన కన్నీరు విడిచెను, ఏడ్చెను అనేటువంటిది చూస్తాం. తర్వాత దీన్ని అంతటిని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ వచనాలన్నిటిని బట్టి ఆయన సంపూర్ణమైన మానవుడు అనేది అర్థం చేసుకో. తర్వాత ఆయన సంపూర్ణమైనటువంటి దేవుడు అనేది కూడా మనము అర్థం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు ఉన్నాయి చాలా. గాలిని ఆయన గద్దించినట్టు చూస్తాం, తుఫానుని గద్దించినట్టు చూస్తాం. అదే విధంగా ఆయన అనేక మందిని స్వస్థపరిచిన విధానాన్ని చూసినప్పుడు ఆయన దేవుడు అనేటువంటిది అర్థమవుతూ ఉంటున్నట్లు గమనిస్తాం అన్నమాట. తర్వాత 5 రొట్టెలు 2 చేపలు మరి ఈ విధంగా అనేక మందికి పంచిపెట్టినట్టు చూస్తాం మనం. ఇవన్నీ కూడా దైవిక కార్యాలు అనేది మనకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. తర్వాత మరి సంపూర్ణమైన మానవుడు దేవుడు అని అంటున్నప్పుడు యేసు ప్రభు వారి గురించి యోహాన్ రాస్తాడు ఒక మాట, 2వ అధ్యాయంలో రాస్తాడు. యేసు ప్రభు వారి గురించి 2వ అధ్యాయంలో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే చూడండి, 2వ అధ్యాయం 24, 25 వచనాల్లో, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారు వశం చేసుకోలేదు. ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగినవాడు గనుక ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు అని అంటాడు. ఎవరును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇవ్వనక్కర్లేదు అనేది చూస్తాం. సో ఇక్కడ మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే ఆయన అందరినీ ఎరిగినవాడు, ఆంతర్యం ఎరిగినటువంటి వాడు. అంటే హృదయాలోచనలు ఎవరికి తెలుసు? దేవునికి మాత్రమే తెలుసు. కాబట్టి మరి ఇక్కడ యేసు ప్రభు వారికి తెలుసు అంటే యేసు ప్రభు వారు దేవుడై ఉన్నాడు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకుంటున్న విషయం ఏంటంటే ఆయన సంపూర్ణమైన దేవుడు.
దేవుని బిడ్డలారా, మరి ఆయన అలాంటి వాడు, సంపూర్ణమైన దేవుడైండి సంపూర్ణమైన మానవునిగా సిలువలో వేలాడుతూ దప్పిగొన్నాడు. ఎందుకు ఈ విషయం రాయబడి ఉంటుంది మనకి? ఎందుకు ఆయన దప్పిగొనుచున్నాడు అని రాయబడి ఉంటుందని చూస్తున్నప్పుడు, ఆయన మరి ఒకసారి సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు యోహాను సువార్త 4వ అధ్యాయంలో చూస్తే 13, 14 వచనాల్లో సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు అని అంటాడు. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండును అని చదువుతాం. అనగా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, దేవుడు యేసుప్రభు వారు మనకు నిత్య జీవమును ఇవ్వటానికి వచ్చాడు. ఆయన మనకు మరి మనలో అంటే జీవ జలమును మనకు ఇవ్వటానికి వచ్చాడు ఆయన. అనగా పరలోక రాజ్య ప్రాప్తులనుగా చేయుటకు వచ్చాడు ఆయన అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి అనగా మన ఆత్మీయ దాహాన్ని తీర్చటానికి వచ్చాడు ఆయన అనేది అర్థమవుతుంది. నా యందు విశ్వాసం ఉంచువాడు దప్పిగొనడు అని అంటాడు. అంటే ఆయన యందు విశ్వాసం అయితే ఏ దప్పిగొనవు అంటే మామూలు నీళ్లు కాదు, ఆత్మీయ దాహం ఉండదు. అనగా దేవుని గూర్చినటువంటి స్పృహ ప్రతి మానవునిలో ఉంటున్నది. అది యేసు ప్రభు ద్వారా మాత్రమే మనము పొందగలము. దేవుని యొక్క అంటే దప్పిగొన ఆ ఆత్మీయ దాహము క్రీస్తు మాత్రమే తీర్చగలడు అనేది అర్థమవుతుంది. యోహాను సువార్త 6:35 వచనంలో నా యందు విశ్వాసం ఉంచువాడు దప్పిగొనడు అన్నాడంటే ఆయన మనకు ఆత్మీయ దాహం తీర్చగలిగినటువంటి సమర్థుడు ఆయన అనేది మనం గుర్తించవలసి ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేక చోట్ల అనేక రీతులుగా అనేక మంది వారి యొక్క ఆత్మీయ దాహం తీర్చుకొనుటకు అనేకమైన గుళ్ళకు, అనేకమైనటువంటి దేవతలకు, అనేకమైన స్వామీజీలకు మొక్కుతూ ఉంటున్నట్లు మనం గమనిస్తాం. కానీ యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, నేనిచ్చి నీళ్లు త్రాగు, నేనిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉంటుంది అని అంటాడు. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నీ ఆత్మీయ దాహం తీరుతుంది అనేది అర్థం చేసుకోవచ్చు. అందుకనే యెషయా గ్రంథంలో 55 అధ్యాయంలో మొదటి వచనంలో ఏమంటాడు? దప్పిగొన్న వారులారా నీళ్ల యొద్దకు రండి అని అంటాడు. ఎవరు ఈ నీళ్లు? ఆయనే. ఆయన యొద్దకు రావాలి. ఆ జీవజలములు ఊటైన యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. ప్రతి మానవుడు కూడా ఎవరైనా సరే నీ పాపములు క్షమించబడాలంటే, నీవు నీ యొక్క ఆత్మీయ దాహం తీరాలనంటే నువ్వు యేసు ప్రభు దగ్గరికి రావాలి అనేటువంటిది అర్థమవుతూ ఉంటుంది అనమాట. యిర్మీయా గ్రంథంలో మనం చదివినట్లయితే 2వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, జీవజలముల ఊటనైన నన్ను విడిచిపెట్టి ఉన్నారు, నన్ను విసర్జించి ఉన్నారు అని అంటాడు ఇశ్రాయేలీయులను గురించి అనమాట. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, యెహోవా అను జీవజలముల ఊటను వీళ్ళు విసర్జించి ఉన్నారు అని అంటాడు. దేవుని బిడ్డలారా, మనము ఈ జీవజలముల ఊట దగ్గరికి రావాల్సినటువంటి వారము. ఎందుకనంటే ఆయనకు మన దాహము తీర్చగలిగినటువంటి సామర్థ్యత యేసు ప్రభువులో ఉంటున్నది. మనము ఆత్మీయ దాహమును తీర్చుకొని పరలోక రాజ్య ప్రాప్తులము కావచ్చు. మన యొక్క జీవితంలో మన పాపములన్నీ క్షమించబడతాయి. మన నిత్య జీవనకు వారసులుగా చేస్తాడు ఆయన. అంతేకాదు, ప్రభు ఇక్కడ నేను దప్పిగొనుచున్నాను అని అంటే ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన దాహం ఇంకా తీరలేదు. అంటే అనేక మంది ఇంకా ప్రభువును తెలుసుకొనినటువంటి వారు ఉన్నారు, తెలుసుకొననటువంటి వారు ఇంకా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రభు దగ్గరికి నడిపించవలసిన బాధ్యత మన మీద ఉంటున్నది. ఆ ఆత్మీయ దాహముతో అనేక మంది నశించిపోతూ ఉంటున్నారు. అందుకని యేసుప్రభు వారు నేను దప్పిగొనుచున్నానంటే ఆయన దాహం ఏంటంటే మనము ఈ యొక్క ప్రభువుని తెలియనటువంటి, ఈ సువార్త ఎరుగినటువంటి ప్రజలకు సువార్తను చెప్పి వారిని ప్రభు రాజ్యములోనికి తీసుకొని రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని ఈ మాటను, అనగా ఆయన సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైనటువంటి మానవుడు, అందుకనే ఆయనకు దాహం వేసింది అనేటువంటిది కూడా గుర్తించి ఆయన దేవుడిగా మన యొక్క ఆత్మీయ దాహాన్ని తీర్చగలిగినటువంటి సమర్థుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి అనేక మందిని నడిపిద్దాము. ఆ విధంగా తీర్మానం చేసుకుని దేవుని కొరకు జీవిద్దాము. ఆమెన్.